నంద్యాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్లను చోరీ చేసే ముగ్గురు దొంగలను అరెస్టు చేసినట్లు సిఐ ఇస్మాయిల్ తెలిపారు. నంద్యాల రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్ విలేకరుల సమావేశం గురువారం నిర్వహించారు. రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ చోరీలకు పాల్పడిన దొంగలు నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీకి చెందిన గొంగటి ఇమ్మానియేల్ మరియు బాలమద్దిలేటి, మహానంది మండలం తమ్మడపల్లె గ్రామంకు చెందిన శివదుర్గాలను అరెస్టు చేశారు. నంద్యాల పట్టణంలోని వివిధ ప్రాంతాలలో రాత్రి సమయంలో దొంగలించిన ఐదు బైక్లను వారి వద్ద నుంచి రికవరీ చేశారు. ఇదే కేసులో మరొక ముద్దాయి వైఎస్ఆర్ నగర్ కు చెందిన పాత నేరస్తుడు చంద్ర పరారీలో ఉన్నాడు. దొంగలను అరెస్టు చేయటంలో కృషి చేసిన కానిస్టేబుల్ శివకుమార్, సురేష్ రెడ్డిని పోలీస్ అధికారులు అభినందించారు.
నంద్యాల పట్టణంలో ఎస్ఐ సురేష్ తర్వాత ఆ, మా సిబ్బందితో కలిసి వెహికల్ చెకింగ్ చేయగా ఆ, అభిషేక్ అని చెప్పి మన ఎస్బీఐ కాలనీ ఉంటాడు ఆ అబ్బాయి. తర్వాత ముగ్గురు ముద్దాయిలు, దాంట్లో ఒక మైనర్ హైదరాబాద్కు చెందిన బా- శివ పిల్లలు, తర్వాత ఆ, తమ్మడపల్లికి చెందిన మహేంద్ర అని చెప్పి ఈ ముగ్గురు ప్లస్ ఇంకో మైనర్ అబ్బాయి, వీళ్ళంతా కలిసి ఏంటంటే దొంగ మోటార్ సైకిల్ తీసుకొని పోతుండగా వాళ్ళని అనుమానంతో విచారించారు. ఒక ఐదు మోటార్ సైకిల్ మేము ఈ రోజు రికవర్ చేయడం జరిగింది. దాని విలువ నాలుగు లక్షల రూపాయలు ఉంటుంది. మా టూ టౌన్ సంబంధించి రెండు మోటార్ సైకిళ్ళు కేసులు ఇన్వాల్వ్ ఉన్నాయి. తర్వాత మహానంది పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక మోటార్ సైకిల్ ఉంది. మిగతా పోలీసులు ఇంకా కొంచెం ఐడెంటిఫై చేస్తున్నాము. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఈ నలుగురు నలుగురు కూడా మోటార్ సైకిల్ అని మారుతాళం చేతితో దాన్ని తీసుకొని వచ్చి దొంగిలించుకొని పోయి మెయిన్ గా షిండే చంద్ర అని చెప్పి వైఎస్ఆర్ లో ఉంటాడు, ఆయనకి ఇవ్వడము, ఆయన తీసుకొని పోయి దాన్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఆయన ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది. ఆయన పరారులో ఉన్నాడు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.